నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, కేవలం అవగాహన పర్పస్ కోసం చెప్పే విషయం ఏంటంటే కనుక, పర్టికులర్గా ఏ సందర్భాల్లో ఏ కోర్టుని అప్రోచ్ కావాలని చెప్పేది నేను రిపీటెడ్గా చెప్తూనే ఉంటాను. అంటే కనుక మీరు అందరూ హైకోర్టుకు రావాలనేది కాదు, అందరూ లోయర్ కోర్టుకు పోవాలనే ఉద్దేశం కాదు నేను చెప్పేది, అందరూ డిస్ట్రిక్ట్ కోర్టులోనే ఫైల్ చేయాలని కాదు నేను చెప్పేది. రెండు విషయాలలో మీకు కాస్త అవగాహన ఉండాలి. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అతను డౌట్ అడిగితే దాని గురించి చెప్తున్నాను, అడగండి ఒకసారి చూడండి. వీళ్ళు ఏం చేశారంటే నైంటీ సెవెన్ అరౌండ్లో వీళ్ళకి హౌస్ సైట్ గ్రాంట్ అయింది. ఆ హౌస్ సైట్ని గ్రాంట్ చేయడము పొరపాటుగా గ్రాంట్ చేసాము, లేకుంటే కనుక అది nature of land forest land అయితే కనుక గ్రాంట్ చేయడం తప్పు అని చెప్తూ వీళ్ళకి మళ్ళీ క్యాన్సలేషన్ కోసం అని చెప్పి గవర్నమెంట్ ప్రయత్నం చేసినప్పుడు వీళ్ళు హైకోర్టుకు అప్రోచ్ అయ్యి హైకోర్టులో రిట్ పిటిషన్ మూవ్ చేసి వీళ్ళు సక్సీడ్ అయ్యి ఉన్నారు. రిట్ పిటిషన్ మూవ్ చేసి సక్సీడ్ అయినప్పుడు అందరితో వాళ్ళు ఆగకుండా మళ్ళీ ఇంకా సెకండ్ రిట్ పిటిషన్ కూడా వాళ్ళు మూవ్ చేశారు. ఎందుకు సెకండ్ రిట్ పిటిషన్ మూవ్ చేశారంటే వేరే అథారిటీస్ కూడా వీళ్ళు ఏదో డిస్టర్బ్ చేస్తే కనుక ఏదో నోటీస్ ఇచ్చి ఎక్స్ప్రెషన్ కాల్ ఫర్ చేస్తే అది కూడా తప్పని చెప్తూ రెండో రిట్ పిటిషన్లో కూడా వీళ్ళు సక్సెస్ అయ్యారు. అంటే రెండు రిట్ పిటిషన్స్లో వచ్చిన అబ్జర్వేషన్స్ లేక ఫైండింగ్స్ ఏంటంటే కనుక ఆ ల్యాండ్ నేచర్ ఆఫ్ ల్యాండ్ ఏదైనప్పటికీ కూడా అలాట్మెంట్ is valid అని చెప్పినప్పుడు they are become owners. కాబట్టి ఒకసారి house site allotment is valid అన్నప్పుడు వాళ్ళు ఓనర్స్గా డిక్లేర్ అయిపోయినట్టే హైకోర్టు ద్వారా, ఆ ఫైండింగ్స్ ద్వారా డిక్లేర్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇది ఇలా ఉండగా వీళ్ళు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ప్రస్తుతానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లెయిమ్ చేసి ఈ ఈ హౌస్ సైట్ సంబంధించిన ల్యాండ్ మాదే అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేసినప్పుడు వీళ్ళు ఏం చేయాలి, మళ్ళీ థర్డ్ పర్సన్ ఇంటర్ఫేర్ అవుతున్నారంటే third person is also a government authority అని చెప్తూ హైకోర్టులో రిట్ పిటిషన్ వేసేది కరెక్ట్ అడ్వైస్. కానీ వీళ్ళకు తెలుసో తెలియకో ఏదో మళ్ళీ ఎటువంటి వ్యక్తులు అడ్వైజ్ ఇచ్చారో మాకు తెలియదు, అది అది వేరే విషయము. లోయర్ కోర్టులో ఓ సూట్ మూవ్ చేశారు. కాకపోతే ఆ suit is not the correct advice అని చెప్పి సూట్ వేసి ఒక సిక్స్ మంత్స్ తర్వాత తెలుసుకొని ఆ సూట్లో ఏదో రిలీఫ్ రాలేదని చెప్పి దాన్ని విత్డ్రా చేసుకున్నారు, ఇంజంక్షన్ సూట్ ఏదో వేసి. వీళ్ళు కేసు వేయటం వల్ల వాళ్ళకి కాస్త అవగాహన కలిపి సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ అథారిటీస్ వాళ్ళు వీళ్ళ మీద సూట్ వేసి స్టేటస్ ఆర్డర్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేసేదానికి లేదని చెప్పి ఉన్నది ఉన్నట్టే పెట్టాలని చెప్పి వీళ్ళు ఆర్డర్ తీసుకున్నారు. ఇప్పుడు హైకోర్టుకి అప్రోచ్ కావాలని చెప్పి మనల్ని కాంటాక్ట్ చేస్తే మనం చెప్పి అడ్వైజ్ ఏంటంటే, కాబట్టి మీరు ముందే జాగ్రత్త వహించాలి. ఒకసారి లోయర్ కోర్టులలో కేసులు వేసిన తర్వాత హైకోర్టులో ఆర్డర్లు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ వాటిలోంచి ఓవర్కమ్ కావాలంటే మళ్ళీ సివిల్ ప్రొసీజర్ ప్రకారమే వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ అథారిటీస్ మీద ఏదైనా కానీ కేసులు వేయాలన్నప్పుడు ఆల్రెడీ హైకోర్టులో ఏదైనా ఆర్డర్లు వచ్చినప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు హైకోర్టును అప్రోచ్ కావాల్సి ఉంటుంది, అట్లా లోయర్ కోర్టును అప్రోచ్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఇటువంటి విషయాలు దృష్టిలో పెట్టుకొని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే వీడియో ద్వారా తెలియజేస్తాను. నమస్తే అండి, ఉంటానండి.